Hello hi welcome to మన గార్డెన్. మన గార్డెన్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇవాళ మా గార్డెన్లో చాలా ఫ్రూట్స్ ఉన్నాయండి, రకరకాల ఫ్రూట్స్. అవన్నీ మీకు చూపెట్టాలని వచ్చాను గార్డెన్లోకి. చూడండి, ఈ దానిమ్మ చెట్టుకి చాలా దానిమ్మకాయలు వచ్చాయి. చెట్టు నిండా దానిమ్మకాయలే, అందుకే మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ ఒక జాంకాయ కూడా ఉంది. ఫస్ట్ ఈ జాంకాయ కోసేసుకుందాం. ఇంకోండి జాంకాయ చెట్టుకి చాలా చిన్న చిన్న జాంకాయలు చాలా ఉన్నాయి. మేము ఎప్పుడూ కోసుకుంటూ ఉంటాం. ఈ మధ్యన ఇంకా వీడియో పెట్టట్లేదు కదా, ఇది మిగిలిపోయింది, తీస్తున్నాను. ఇక్కడ చూడండి ములంకాళ్ళు. ఈ ములంకాళ్ళు కూడా చాలా పొడుగ్గా చాలా బాగుంటాయండి. నా ఫస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను, చాలా పొడుగ్గా ఉంటాయండి ములంకాళ్ళు, చాలా టేస్ట్గా ఉంటాయని. చాలా ములంకాళ్ళు వచ్చాయి ఈసారి మాకు. ఇక్కడ ఒక పపియా ఉంది, బొబ్బస్కాయ తెంపేసాను అది కూడాని. చూడండి ఎంత బాగుందో కలర్, కలర్ ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా చిన్నగా ఉన్నప్పుడే ముగ్గిపోయింది. ఇక్కడ సీతాఫలం ఉంది అనమాట. ఈ సీతాఫలం కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ మధ్యన చిన్న చెట్టు కదా ఇది, ఒక రెండు మూడు వచ్చాయి అంతే. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఫస్ట్ టైం పోయడం అనమాట ఈ సీతాఫలాలు. నేను చెప్పాను కదండి దానిమ్మ చెట్టుకి ఎక్కువ కాయలు వచ్చాయని. చూడండి ఎన్ని దానిమ్మకాయలు, జాన జానడికి ఒక దానిమ్మకాయ అన్నట్టు చెట్టు అంతా దానిమ్మకాయలే. నేను ఇప్పుడు ఈ దానిమ్మకాయ కోయట్లేదు, ఇంకొక టూ త్రీ డేస్ ఉంటే బాగా ముగ్గుతుంది. కానీ దీని లోన బాగా వైట్ కలర్ ఉంటుందండి, రెడ్ అయితే ఉండదు, కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంత టేస్ట్ అంటే నిజంగా చాలా బాగుంటాయి. ఎందుకంటే మేము దీని కిందంతా కిచెన్ కంపోస్ట్ వేసేసేవాళ్ళము. దాన్ని బట్టి చెట్టు కూడా చాలా, ప్రతి పువ్వు కూడా నిలబడింది. చెట్టు నిండా దానిమ్మకాయలే, ఒక్క పువ్వు కూడా కిందన ఎప్పుడు కూడా పడిపో రాలిపోలేదు. ప్రతి పువ్వు కూడా కాయ అవడం జరిగిందనమాట. అందువల్ల ఈ చెట్టు నిండా భలే జాంకాయలు వచ్చాయండి. చెట్టు కూడా చాలా చిన్నదే. చూడండి ఎన్ని జాంకాయలు, పెద్ద పెద్ద జాంకాయలు వచ్చి పొమగ్రనేట్స్. దానిమ్మకాయలు చాలా పెద్ద పెద్దవే వచ్చాయి. చెట్టు నిండా పొమగ్రనేట్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంక ఇవి కాకుండా చెట్టు నిండా ఇంకా పిందులు కూడా, చిన్న చిన్న దానిమ్మకాయలు కూడా ఉన్నాయి. అవి కూడా పెద్ద అవుతాయి, ఇంకా చెట్టు నిండా ఫుల్గా కాయలు కనబడేవి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. కోసుకునేటప్పుడు చూపెడదాను కానీ రెండు మూడు ముగ్గుతున్నాయి అంతే, అంతవరకు ఎక్కువ ముగ్గు అనమాట. అందు గురించి నేను ఇప్పుడు కోయట్లేదు.
ఇక్కడ మాల్బెర్రీ ఉన్నది, చిన్న చిన్న బెర్రీస్ అనమాట. నేను ఇప్పుడే తినేస్తున్నాను ఇవి. ఈ మధ్యన బాగా కాసాయి అనమాట ఇవి. అన్నీ తెంపేశాక ఇంకొన్ని అక్కడక్కడ ఉండిపోయాయి కదా, అవి కూడా మీకు చూపెడదామని కోసాను. ఎండకి చూడండి మా గార్డెన్ అయినా ఎంత నీట్గా ఉందో, గ్రీనిష్గా. చాలా ఎండలు అయితే ఉన్నాయి కదా, అయినప్పటికీ కూడా చాలా బాగుంది. వాటర్తో పాటు మనం కొన్ని కంపోస్ట్ లాంటివి ఇచ్చుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ములంకాళ్ళు కూడా నేను తెంపుతానండి ఇప్పుడు. ఇక్కడ చూడండి కరివేపాకు చెట్టు భలే వచ్చింది ఫ్రెష్గా కరివేపాకు కూడా. ఇంకెక్కడ అరటికాయ గెల, అరటి గెల కాయ కాదు, చక్కెరకేళి అంటారు కదా ఇది. ప్రతి నెల ఒక్క చె ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క గెల వస్తూ ఉంటుంది. కానీ వర్షం రావడం అదేమో వాలిపోవడం, మేమేం తినట్లేదు అసలు. ఇక్కడ డ్రాగన్స్ చూడండి, మా మేడకి ఇటు సైడ్ వచ్చేసాయి అనమాట డ్రాగన్స్. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా చాలా బాగుంటాయి. లోన రెడ్ కలర్ అనమాట, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట లోన కట్ చేస్తే. నేను తెంపట్లేదు, మా అబ్బాయి తీసి తెంపుతాడు అనమాట ఇప్పుడు అటువైపు వెళ్ళి. అంటే నాకు అందట్లేదు, కొంచెం దూరంలో ఉన్నాయన్నమాట. తెంపుతున్నాడు, ఇదిగోండి తీసుకొచ్చాడు అవన్నీ కోసేసి. ఇంకా ఈ చివరన ఎండిపోయినట్టున్నాయి కదా, అవి తీసేసి ఇదిగోండి మా గార్డెన్లో ఇవి కాసాయి అనమాట. ఇంకా డ్రాగన్స్ కూడా ఉన్నాయి ఆ చెట్టుకైతే, తర్వాత తెంపుకుంటాం. ఇప్పుడు మాత్రం ఇవి ముగ్గాయి అంతే. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకొక త్రీ ఫోర్ ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత తెంపితే లోన మనకి స్వీట్గా ఉంటుందండి. కొంచెం గ్రీనిష్గా ఉన్నప్పుడు తెంపిన తెంపినట్లయితే కొంచెం చప్పగా ఉంటుంది. కానీ లోన దీని ఫ్లెష్ చాలా మెరూన్ కలర్లో ఉండి చాలా నీట్గా చాలా టేస్ట్గా అయితే ఉంది. చెట్టుకి కూడా చాలా సపోటాలు ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి సపోటాలు కూడా. ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, చెట్టు నిండా సపోటాస్ వచ్చాయి. ఈ సపోటాలు కూడా మనం టచ్ చేసినాడు జస్ట్ లైట్గా చిన్న మెత్తగా ఉంటే తెంపేసేసి దాన్ని పేపర్లో చుట్టేసి ఏవైనా గాలి తగలలేని చోట ఇంట్లో టూ డేస్ పెట్టినట్టయితే మనకి ముగ్గిపోతాయి. చాలా సపోటాలు కోసేస్తున్నాం అప్పుడప్పుడు, ఇంకా అయినప్పటికీ ఉన్నాయి. ఇదిగోండి సపోటాలు, డ్రాగన్స్, ఇంకా బొప్పాయి. ఇంకా ఇంట్లో తీసుకెళ్ళి మీకు డ్రాగన్ కట్ చేసి చూపెడతాను. ఇగో డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసాను అనమాట. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఓకేనండి, మా వీడియో కానీ మీకు లైక్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.